ఖుషి ఖుషి.
కొట్టు నువ్వే మంచిగా మొక్కు.
ఇప్పుడు కొట్టినా ఇట్లా అవుతాను.
ఒక్క దెబ్బ పలుగుతుంది కొబ్బరికాయ.
ఇప్పుడు కొట్టినా ఇట్లా అవుతాను.
ఒక్క దెబ్బ పలుగుతుంది కొబ్బరికాయ.
ఇట్లా అన్ని ఇట్లా దగ్గర కనుక్కోరా. వెనుకల కింద పోనీ తొక్కులు పని లేచి మొక్కి పెట్టిపోయి.
అమ్మ తల్లిని ఇంటికాడ సమర్పించిన.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మేము మా పాప అయితే పుట్టెంటుకలు అయితే పోచమ్మ గుడికాడ అయితే తీస్తున్నాము. అయితే మేము ఏంటంటే ముందుగా మా దగ్గరలో ఉన్న కట్టపోచమ్మకు, పెద్దమ్మ గుడికి, ఎల్లమ్మ గుడికి ఇలా మేము మొక్కుకున్న దేవుళ్ళందరికీ, బొడ్రాయికి ఇలా కొబ్బరికాయలు కొట్టడం. ముందుగా మేమైతే మా దగ్గర ఉన్న కట్టపోచమ్మ దగ్గరికి అయితే వచ్చాము.
కొట్టు నువ్వే మంచిగా మొక్కు.
ఇప్పుడు కొట్టినా ఇట్లా అవుతాను.
ఒక్క దెబ్బ పలుగుతుంది కొబ్బరికాయ.
చూడండి మా బాప అయితే ఒకటే దెబ్బకు వలుగుతుంది అని అంటాండు. చూడండి, పదండి ఇప్పుడైతే పెద్దమ్మ గుడికి అయితే వెళ్దాము. ఇక మనమైతే ఇక పెద్దమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి.
మొత్తం కానీ
చూడండి మా కులదేవత అయితే పెద్దమ్మ తల్లి. మేము వచ్చే వరకు అయితే పెద్దమ్మ తల్లి మన గుడి అయితే తలుపులు అయితే మూసి ఉన్నాయి. బయటనే అయితే మొక్కుకున్నాము. చూడండి.
హిల్స్ పెద్దమ్మ తల్లికి చూడా చక్కని పూజలంట, వారవారము నాడు తల్లికి ముడుపులెన్నో కట్టేరంట.
స్రవంతి నేను పసుపు పెట్టుకోవే కాళ్ళు అని చెప్పిన.
ఇదే పోచమ్మ దేవుడు మొక్కుకో, అన్ని మొక్కు పొట్టి మంచిగా ప్రశాంతంగా. కానీ
అన్ని దేవుళ్ళ దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే కొట్టి మేమైతే ఇక్కడ మా దగ్గరలో ఉన్న పోచమ్మ దేవాలయం దగ్గరికి అయితే వచ్చాము. మేము ఇప్పుడైతే మా పాపకు వెంట్రుకలు అయితే తీస్తాము. చూడండి మా బావ కూడా అయితే వచ్చాడు. మా బావ అయితే మా పాపకు వెంట్రుకలు తీయడానికి అయితే వచ్చిండు.
మళ్ళీ ఇది అది దొరుకుంటుంది.
అయ్యో అది దొరుకుతుందా బావ ఇంటికెళ్ళి తీసేటప్పుడు?
తెచ్చినావా అక్క?
మొగ డ్రెస్ చేయాలి, మొగ డ్రెస్.
మనం కొన్న కవర్.
పోచమ్మ దేవుని దగ్గర అయితే మేమైతే దేవునికి అయితే ఆయిల్ అయితే పోస్తున్నాము. దేవునికి దీపం వెలగడానికి అయితే దేవుని ముందట అయితే మేము పసుపు కుంకుమ అయితే వేసి దేవుని దగ్గర అయితే మొక్కుకుంటున్నాము. ఇంటికి ఆడబిడ్డలు అయితే కంపల్సరీ అయితే ఉండాలి. వాళ్ళు మనకి ఏమి తెలియకున్నా కానీ ఇంటి ఆడబిడ్డలు అయితే మన దగ్గరికి మన పండుగ ఏదైనా చేసుకున్నా కానీ ఇంటికి వచ్చి మనకు అన్ని విధాలుగా సలహాలు అయితే దేవుని దగ్గర ఇస్తారు.
అయ్యో ఆకులు పెట్టు, ఆకులు ఐదు.
ఊది బస్తీలు దేవుని కాడ ఉన్నాయన్ని ముట్టి ఒకటి పోతులు దేవుని కాడ పెడదాం.
పోతురాజు కాడ పెట్టాలి.
నువ్వు వర్రా హరి. అన్ని అంటు పెట్టురా తీసి అన్నా అట్లా. ఇగో ఇది దీపానికి ఇరా.
ఏడయ్యానే ఇది?
అలా దీపంలో ఎయ్యిరా.
దీపానికే పెట్టానా?
దీపానికి ఆడ పెట్టినాం, పెట్టినాం. లేకపోతే గీ ఉల్లిగడ్డ గుచ్చురి, ఉల్లిగడ్డ పట్టుకొని గుచ్చు ఉల్లిగడ్డ. మంచిగా. ఇగో ఇగో ఆకులల్లో బోనం పెట్టు, ఆకులల్లో బోనం పెట్టు. అల్లో చెంచాడు, అల్లో చెంచాడు. అల్లో చెంచా, అల్లో చెంచా.
ఐదు పళ్ళు పెట్టు.
ఇగో ఇది కూడా అల్లింత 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 దేవుని తింటేసి దేవుని ముంగట తింటేసినావా? వెయ్యి గిది గిది అల్లింత అల్లింత అన్నం మీద పోయి కారకుండా కొంచెం కొంచెం కొంగు చెప్పుకో.
ఎత్తినామే బోనాల్ పాయసాలు తెచ్చినమే పోషమ్మ, నిన్ను పానమెత్తు మొక్కుతమే పెద్దమ్మ.
నా దాయి తమ్ముళ్ళారా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చిన్నంగా దండిగా దర్యాపుతోని ఆనందమాయ కదరా నా దాయి తమ్ముళ్ళారా.
పదినా మరదల్లారా మీరు?
చూడు ఎక్కడ ఎక్కుతా.
ఇక నా జేబులు ఉండవచ్చు.
ఏం కదా, ఏం కదా, బాగా ఎగ్గుతలేదులే.
ఖుషి ఖుషి.
నా బిడ్డ సిరిదేవి, నా బిడ్డ భూదేవి, నా బిడ్డ మారాణి, నా బిడ్డకు అంకలేదు.
ఆడుకో పోషమ్మ ఆడుకోవే, నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే, ఆడుకో పోషమ్మ ఆడుకోవే, నువ్వు పాడుకో పోషమ్మ పాడుకోవే.
పోచమ్మ గుడిలో అయితే మనం అనుకున్న మొక్కులు నెరవేరడానికి అయితే చిలుకలు అయితే కడతామని మొక్కుకుంటాము. మన మొక్కులు అయితే నెరవేరినాకైతే చిలుకలు అయితే కడతాము. చూడండి, ఆ చిలుకలు కడితే దేవునికి ఎంతో ఇష్టం అంటారు.
ముట్టుకోరా బంగారం, ఇగో చిలకలాది గట్టు. ముట్టుకో తల్లి, ముట్టుకోరా బంగారం, ఇగో చిలకలాది గట్టు.
పోచమ్మ తల్లికైతే మేమైతే చిలుకలు అయితే కట్టాము. చిలుకలు కట్టిన తర్వాత అయితే మా భార్యను కొబ్బరికాయ అయితే కొట్టు అని చెప్పాను. ఆమె అయితే తన మనసులో ఉన్న అయితే కోరుకొని అయితే కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే మా పాపకైతే ఎంటుకలు అయితే తీసుకు అయితే స్టార్ట్ చేస్తాము. చూడండి.
అది పెట్టురయ్యా, పెట్టు బుజ్జి.
అత్త, మీ అత్తకును మా తువాల పెట్టి, అవి జాకు ముక్కలు చీర పెట్టి, ఇటు చీర పెట్టుకుంటారు.
బాపు తువాల పెట్టి, అమ్మకు రెండు జాకెట్ ముక్కలు తెచ్చింది కదా, ఇప్పుడు కొత్తవి పెట్టు. ఎర్రవి.
బావకు అక్కకు పెట్టు.
కుంకుమ ఉన్నది అని చేతికి ఇయ్యకు. మళ్ళా డ్రెస్ వాపస్ ఇస్తే.
ఫోటోలు కొడుతుంది.
పుష్పాన్ని పెట్టినావానే? చూస్తాను మరి మా అత్త పెట్టిన పెట్టలేదని.
ఆ జున్నుకు, జున్నుకు చిన్న చిన్న చిట్టాలు పెట్టు. చిట్టాలు.
రెండు పెట్టు డ్రెస్సులు.
మొగ డ్రెస్, మొగ డ్రెస్ తోడు కానీ.
కుషమ్మాయి బట్టలు ఇక, ఇగో, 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 నీ బట్టలు.
ఖుషి లేవు, మామయ్య.
రావే బావ.
మా నువ్వు.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే. నా బిడ్డ మారాణి, నా బిడ్డకు అంకలేదు చూడు.
గట్లా వస్తుంటది.
ఓ పట్టు కుక్క పిల్ల.
మామ తెచ్చిన డ్రెస్ వేసుకో. అగో. ఏ మా బావ
పట్టుకొని కూకో.
కొంచెం ఎడతాను.
ఏడవరా
పిల్లగా నాకు.
బాగా పెట్టి. పెడతాడు బాగా పెట్టి.
కత్తెర తెచ్చిందా?
బాబు తువ్వాలేసి బోర్ల పడతారు కదా, అది ఎప్పుడు? ఇంటికలు తీసినాక.
ఇంటికలు తీసినాక తువ్వాలేసి, ఆ తువ్వాలేసి బొర్రి.
లోపల పోయి తువ్వాలు.
తువ్వాలేసి బొర్రి.
తువ్వాలు కట్టుకుంటాం.
ఏం కాదు. నేనే చెప్తా. మా అత్త.
షాప్ వేసి షాప్ తువ్వాలు వేసి.
నువ్వు చేతిలో పెట్టి ఎంటుకలు.
అంతేనా? ఇలా.
సామాను. పెట్టు, మంచిగా పెట్టు. పట్టుకోవా.
దూరం ఉంటుంది, నేను ఉండా.
వెనక దిక్కు. వెనక
మంచిగా పట్టుకో, తలకాయ పట్టుకో.
మంచిగా పట్టుకో బిడ్డ.
నువ్వు ఇది ఇక పక్క పెట్టి అనుకని.
నాకు ఎంటుకలు మంచిగా.
ఏ మంచిది. ఎవరు? వాళ్ళ డాడీ, వాళ్ళ డాడీ ఏం పెట్టాలి?
దోశ పట్టు.
ఏం కాదు, చేతి చేసి పట్టు.
దోశలు పట్టరా? అక్కడ పెట్టి కదా, ఈ కుడుకలు.
ఇక అయిపోయింది.
అయిపోయింది.
అయ్యో, ఐదు కత్తెరలు తిత్తేంది.
అది కాదు.
గది కాదమ్మా. గది కొబ్బరికాయ తోటి పని అయిపోయింది.
ఓబా, ఓబా.
రెండు.
బాగా పట్టు బిడ్డ. రెండు, రెండు.
ఆగు.
రెండు.
ఆగులా. మంచిగా పట్టుకోరా.
వెనక
వేసుకునే దగ్గర కూర్చోబెట్టుకో.
ఇట్లా కూర్చోరా.
ఆగు, ఆగు.
చేతులు ఏమన్నా ఇస్తే మంచిగా.
ఆ, చేతులు.
గది ఇయ్య, గీ రబ్బరి, గ రబ్బరి, గ రబ్బరి. మూడు. ఇక నీయరా.
నాలుగు.
నాలుగు.
ఇంకొకటి.
నీయరా ఖుషి, ఖుషి తల్లి, మామయ్య తీస్తాండ్రా. మామయ్య నీ ఎంటుకలు తీసి మాకు ఇస్తాండు.
అక్కడ గుడి.
అన్ని ఒక్క దగ్గర పట్టుకొని మేము బొట్టు
ఇట్లా అన్ని ఇట్లా దగ్గర కనుక్కోరా. వెనుకల కింద పోనీకు తొక్కులు పనీకు లేచి మొక్కి పెట్టిపోయి.
మంచిగా మొక్కు.
అమ్మ తల్లిని ఇంటికాడ సమర్పించిన మొక్కుకో.
నువ్వే. మీ రూట్లలో
మంచిగా ముట్టుకో, బొట్టు పెట్టుకో.
కాళ్ళ కాడ ముట్టుకో, కాళ్ళు ఇగో ఇట్లా.
బొట్టు పెట్టుకో మంచిగా.
రెండు చేతులు పట్టు. పెట్టినాక
దర్యాపుతోని ఆనందమాయ గదరా నా దాయిదమ్ముల్లారా.
అక్కడ పెట్టు, అక్కడ అగో, ఆ వెనక అగో అక్కడ.
ఇంకా సెల్ఫ్ మీద.
సెల్ఫ్ మీద వెనక పెట్టు.
గాడ అడుకో.
వెనక పెట్టు.
అవి ఈ డబ్బాలు కొట్టకపోతే అట్లనే.
ఈడ పెట్టు, కొట్టుకపోతే ఈడ పెట్టు.
అయ్యా అయిపోయింది, మనకు సంబంధం లేదుగా.
పెట్టు,
అజయ్.
మొక్కు వాళ్ళు ఇద్దరిగా.
నాతో వాళ్ళు ఎత్తుర్తి.
ఓ మొక్కిల్లా.
మంచిగా మొక్కుకోరు కాళ్ళ కాడ.
దా, రెండు చేతులు పెట్టి ఇక. అమ్మకు
ఏనా?
అద్దు వేసింది అది.
అమ్మ తల్లి.
కొంగు దగ్గర పెట్టుకోవ జర.
కొంగు గింగు అన్ని దగ్గర మలుసుకో, అన్ని చెక్కుకో, అంటు పెట్టు, అంటుతుందా?
మొక్కుకోరు మళ్ళీ బాగా మంచిగా మొక్కుకోర్రి.
ఏమన్నా తప్పు ఉంటే క్షమించు అన్నాడు.
ఏమైనా తప్పు చేస్తే ఏదైనా మర్చిపోతే అన్ని మంచిగా.
మంచిగా కోరుకో, నీకు నీ మనసులో ఏది ఉన్నదో ఆ దేవుణ్ణి మంచిగా కోరు, మనకు రావాల్సింది కూడా కోరు, అన్ని చెయ్యి. మంచిగా కోరు నిన్ను.
ఉంటుందా?
బర్రు.
తిరుగు.
బర్రు.
తిరుగు తిరుగు ఇటు తిరుగు.
ఇటు బర్రు.
ఏడవకు, ఏడవకు డాడీ, ఏడవకురా. ఇగో ఇగో ఎదురా, ఇగో.
పొర్రు బండాలు పెట్టింది మొక్క.
మళ్ళా తీయమా మనం? వీడికి బొరుతుంది అన్నట్టు.
పొద్దండాలు పెట్టింది.
ఒక్కొక్కసారి మరి.
ఓకే.
ఏందిర్రా?
ఇక పెట్టు. ఇక దండం పెట్టు.
దండం పెట్టు. ఓ, ఆగు, ఆగు, ఆయి. ఓ, ఓ, దేవుడు దేవుడు, ఆగో చూస్తాడు, ఆగో ఆగో, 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 చూడరా ఆగో.
ఇగో ఇది వేసుకో, ఇట్లా వేసుకో గంతే.
మస్తుందా?
నువ్వు అదే మీద పట్టుకున్నావు.
ఏది ఏదైతే ఏందవ్వా?
రెండు సమానం.
ఏ సమానం అంతా ఉంటాయి మనం అనుకున్నట్టు.
ఇలా బెల్లం మీద తేలమా?
అడ ఊకోరు మీరు.
ఇంకో ఖుషి.
ఖుషి ఎవరు రాళ్ళు? అమ్మమ్మనా? పెద్ద అమ్మమ్మ. అమ్మమ్మ అను, అమ్మమ్మ అనరా, అమ్మమ్మ.
కుడుక పట్టుకోండి పట్టుకోండి.
ఏమత్తాయని చూస్తాను బిడ్డ, నువ్వు దాంతో ఏం కొనుక్కుంటావు?
పోచమ్మ దగ్గర అయితే మేమైతే మా పాప అయితే వెంట్రుకలు అయితే తీయడం అయితే అయిపోయింది. ఇలా మీరు కూడా మీ పాపయ్య కానీ మీ బాబాయ్ కానీ వెంట్రుకలు తీసినట్లయితే ఇలానే మొక్కులు పోచమ్మ కాడ అయితే అప్పచెప్పినట్లయితే ఇలా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్.
Please subscribe my channel Ajaysravanthi vlog.